నా మనుషుల వైఖరిని బట్టి ఏదైనా కూడా దేవుని దగ్గర నుంచి పొందుకుంటారా పొందుకోరా అనేది డిసైడ్ అవుతుంది. యేసు ప్రభు బోధని, యేసుక్రీస్తు ప్రభు వారి ప్రసంగాన్ని, ప్రకటనను ఇష్టపడకుండా కేవలము ఆయన చేస్తే చూడాలని, చేస్తే పొందుకోవాలని ఇష్టపడే వాళ్ళ వైఖరిని ప్రభువు, పరలోకము, దేవుడు, దేవుని ఆత్మ ఎంటర్టైన్ చేయలేదు. మొదటగా ఏం కోరుకోవాలి? టీచింగ్, బోధ కోరుకోవాలి. తర్వాత ప్రీచింగ్ కోరుకోవాలి. అర్థమైందా? దేవుడు ఎక్కువ ప్రయారిటీ, యేసుక్రీస్తు వారు ఎక్కువ ప్రయారిటీ దేనికి ఇచ్చాడు అంటే టీచింగ్కి ఇచ్చాడు, బోధించుటకి ఇచ్చాడు, తర్వాత ప్రీచింగ్కి ఇచ్చాడు, తర్వాత హీలింగ్కి ఇచ్చాడు. లూకా సువార్తకు వచ్చేసరికి వినుటకును రోగములు కుదుర్చుకున్నటకును అని రాయబడింది. వేల మంది అంతే, వేల మంది వినుటకును రోగములు కుదుర్చుకోవడానికి. అర్థమైంది? అడప దడప కాస్త కోస్త తెలిసి తెలియకపోయి వచ్చి కూర్చున్నా కూడా వింటా ఉంటే సందేహాలు ఎగిరిపోతాయి అంతే. ఈ పొద్దు ఖచ్చితంగా పొందుకోగలమరా నిశ్చయిత వస్తుందంటే. ఎందుకని మాట్లాడేది అభిషేకం యేసుక్రీస్తు ప్రభువారు. ఆ మాటలు వింటా ఉంటే ఏమొస్తుంది? పొందుకోదానికి కావాల్సిన విశ్వాసం వచ్చేస్తుంది. నొప్పిలో ఉన్న, కష్టంలో ఉన్న, విసుగు అనిపిస్తా ఉన్నా కూడా ప్రభువు బోధను వినేదానికి ఎవరైతే ఆసక్తి చూపిస్తారో, ఎక్కడ పోతామయ్యా నీవే నిత్య జీవ మాటలు గలవాడు అని అన్నారు. ఏమన్నాడు? నిత్య జీవ కార్యాలు కలిగిన వాడు అనలే. ఆయన బోధని ఆయన కార్యాలు వెంబడించేస్తాయి, ఆయన ప్రసంగాన్ని ఆయన కార్యాలు వెంబడిస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా.